మోదీ మూడవసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయడం వెలమ సంక్షేమ సంఘం హర్షం వ్యక్తం చేసింది. కేంద్రంలో మూడవసారి ప్రధానిగా మోదీ, కేంద్ర మంత్రులుగా కింజారపు రామ్మోహన్ నాయుడు, బీజేపీ ఎంపీ శ్రీనివాస వర్మ ప్రమాణ స్వీకారం చేయడం పట్ల పెంటపాడు వెలమ సంక్షేమ సంఘం హర్షం వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడులో కేక్ కట్ చేసి బాణాసంచా కాల్చి హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పెంటపాడు మండలాధ్యక్షుడు కిలపర్తి వెంకట్రావు, దాసరి అప్పన్న, దాసరి కృష్ణవేణి, కొవ్వూరి లక్ష్మీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాక్షస పాలన అంతమొందించాలంటే ఒక కూటమిగా ఏర్పడాలని చెప్పని జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ముందు చొరవ చూపి భారతీయ జనతా పార్టీని, తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని ఎన్డీఏ కూటమిలో ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఏకస్తులను చేసి నాయకులే కాదు గ్రామ స్థాయిలో కూడా మూడు పార్టీల కార్యకర్తలు, నాయకులు ఇది మన కూటమి, మన కూటమి విజయం సాధించాలంటే మనందరం కూడా కష్టపడి ప్రజలకి ఈ కూటమి యొక్క ఆశయాలు తెలియపరిచి ఓటు పడే విధంగా కృషి చేసినందుకు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఈ రోజు దేశంలోనూ రాష్ట్రంలోనూ కూడా ఎన్డీఏ ప్రభుత్వాలు వచ్చినాయి. ఈ ప్రభుత్వాలతోటి మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పని ప్రజలు ఏదైతే కలగన్నారో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆశలు కన్నారు. ఆ ఆశలు నెరవేర్చే రోజు ఈ రోజు ముఖ్య ఘట్టం ఏర్పడింది. ఆ ఘట్టానికి మనందరం కూడా ఆనందోత్సవాలు చేసుకునే విధంగా ఈ రోజు పెంటపాడు గ్రామంలో మనం.